హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్నటి వీడియో అండి. పొద్దున్న అయితే అన్నం చేశాను, మధ్యాహ్నం అయితే సాంబార్ చేశాను. ఇంకా పొద్దున్న ఏం తినలేదా అంటే తిన్నామండి, రాత్రి సాంబార్ ఉంటే తిన్నాము. ఇంట్లో 1-2 వెజిటేబుల్స్ ఉన్నప్పుడు ఆలోచించకుండా చేసేది సాంబార్ అన్నమాట. ఉన్న ఒక్కొక్క వెజిటేబుల్ తీసి శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పప్పు కాస్త ఉడకపెట్టుకొని సాంబార్ చేసుకుంటే ఉంటుంది నా సామిరంగా సూపరో సూపరు. నిజమండి. ఇందులోకి కాస్త ఊరగాయ వండేసుకుంటే ఇంకంతే చెప్పక్కర్లేదు. 2 బెండకాయలు, ఒక క్యారెట్, ఒక ముల్లంగడ్డ, 2 మునక్కాయలు, వంకాయ, అలాగే ఉర్లగడ్డ, ఒక మామిడికాయ ఇన్ని కట్ చేస్తే ఒక చిన్న కప్పు వెజిటేబుల్స్ అయితే అయ్యాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే సాంబార్ చేసేసాను. ఇంకా అన్నంలోకి సాంబార్ వేసుకొని తింటుంటే కాదు కాదండో, సాంబార్లోకి అన్నం వేసుకొని తింటుంటే ఉంది నా సామిరంగా అదరహో అంతే. ఇంకా మా సైడ్ అయితే ఎటువంటి ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానివ్వండి, సాంబార్ చేయకుండా మాత్రం ఉండరు. సాంబార్ లేనిదే అసలు ఫంక్షనే నడవదు. అదే ఫుల్ ఆంధ్ర సైడ్ అయితే పప్పు లేకుండా ఏ ఫంక్షన్ ఉండదు. మా సైడ్ అయితే సాంబార్ లేకుండా ఏ ఫంక్షన్ ఉండదన్నమాట. బెండకాయ చూడండి ముక్క చెదరకుండా ఎలా ఉందో. ఇంతటి కమ్మనైన సాంబార్ని ఎలా చేయాలో చూసేద్దాం పదండి, ఎక్కడ మిస్ చేయొద్దండి వీడియోని. స్టవ్ మీద మంటి చెట్టు అయితే పెట్టుకుందాం. తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. సాంబార్ కోసం, అన్నీ కలిపిన సాంబార్ కోసం. అన్నీ అంటే మా ఏరియాలోనే ఎక్కువ చేస్తారు, తమిళనాడులో కూడా ఎక్కువ చేస్తారు, ఎక్కువ ఇష్టపడతారు సాంబార్ని. అందులోనూ మంటి చెట్టులో సాంబార్ అంటే ఇంక చెప్పక్కర్లేదు, వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది, జీలకర్ర మెంతులు సాసులు అయితే వేసుకుందాం. ఈ సాంబార్ కోసం అన్ని వెజిటేబుల్స్ వాడుకోవచ్చండి. గుమ్మడికాయ, సొరకాయ, వంకాయ, బెండకాయ, మామిడికాయ అన్నీను. ప్రస్తుతానికి నేను వేసిన కాయలు ఏమేమంటే మామిడికాయ, క్యారెట్, వంకాయ, బెండకాయ, ఉర్లగడ్డ, దాంతోపాటు మునక్కాయ, ఇంత మాత్రమైతే వేసాను. ఇంకా ఒకటేమన్నా మిస్ చేశానేమో, చిక్కుడుకాయ కూడా వేసానండి. ఇవన్నీ వేసైతే ఇవన్నీ అయితే కడిగి కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. మంటి చెట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు కూడా చిట్టుపట్టలాడాయి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అండి, ఎర్రగడ్డ ఒకటైతే వేసుకుందాం.
మా ఏరియాలో సాంబార్ లేకుండా ఏ ఫంక్షన్ జరగదు. ఆంధ్ర సైడ్, పూర్తి ఆంధ్ర సైడ్ అయితే నేను చూసింది పప్పు లేకుండా ఏ ఫంక్షన్ జరగదు. మాకైతే సాంబార్ లేకుండా ఏ ఫంక్షన్ జరగదు. అట్లుంటు అంత డిమాండ్ అన్నమాట సాంబార్కి. చాలా అద్భుతమైన టేస్ట్, అదిరిపోతుందంటే. ఎర్రగడ్డ కాస్త మగ్గని. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డ పాయలు, పొట్టు వలిసి సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డ పాయలు కూడా వేసి వేపుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుందాం. మామిడికాయ, వంకాయ, మునక్కాయ, ఉర్లగడ్డ, ముల్లంగి, క్యారెట్, వంకాయ, బెండకాయ, ఇన్ని కాయలు అయితే వేసాము. చాలా బాగుంటుంది కర్రీ అయితే. అన్నీ వేసైతే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా గుమ్మడికాయ, సొరకాయ, ఏమేం కాయలని అన్ని కాయలు వేసుకోవచ్చండి సాంబార్కి, భలే టేస్ట్ ఉంటుంది. ఉప్పు కాస్త వేసుకుందాం. ఉప్పు అయితే సరిపడా వేసి ఇంకా మళ్ళీ మళ్ళీ వేసేదేముండదు. ఉప్పు వేయడం వల్ల వెజిటేబుల్స్ అన్నీ తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకోసం మగ్గని ఇలాగే కాసేపు మగ్గించుకుందాం. మంటి చెట్లో చేసే కర్రీ కానివ్వండి, ఏదైనా కానీ సంగటి, చికెన్, మటన్ ఏదైనా సరే అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. మూత అయితే మూసి పెట్టుకుందాం మగ్గని. సాంబార్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమంటే ఇంగువ. అది తిరగబాతలకే వేయాల్సింది, నేను మర్చిపోయాను అన్నమాట, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే టమోటా వేసుకుందామండి. పెద్ద సైజు టమోటా అయితే ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. అందులోకే కరివేపాకు కూడా, పచ్చి కరివేపాకు వేసైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒకసారి అయితే బాగా కలుపుకుందాం, వెజిటేబుల్స్ అంతా బాగా మగ్గాయా లేదా అని. బాగా మగ్గిపోయి మెత్తగా మగ్గాయండి. ఇప్పుడైతే మసాలాలు వేసేసుకుందాం. ఏమంటే పసుపు, కారం, ధనియాల పొడి, దాంతోపాటు సాంబార్ మసాలా వేసి ఇంకొకసారి అయితే కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులోకి నీళ్ళైతే కొన్ని పోసుకుందాం. నీళ్ళతో పాటు ఉడికించిన పప్పు వేసుకుందామండి. ఇదేంటి కొంచెం కలర్ చేంజ్గా ఉంది పప్పు అనుకోవద్దండి. అవి అంటే మన చేని కందులు అన్నమాట. పల్లెటూరులో మేమే పండించి మేమే పప్పు చేస్తాం కదండి, అవి కాస్త కలర్ అట్లే ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టి ఉడికించుకుందాం. మూత తీసి ఒక్కసారి అయితే కలుపుకున్నాను సాంబార్ని. ఇప్పుడైతే చింతపండు రసం అయితే పోసుకుందాం. చిన్నగా ఒక చిన్న 2 ఇంచుల చింతపండునైతే నానబెట్టుకున్నాను. మనం మామిడికాయ కూడా వేసాం కాబట్టి ఎక్కువ పులుపు అయితే అవసరం లేదు. చింతపులుపు అయితే పోసి కలుపుకొని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకుంటే మన వేడి వేడి సాంబార్, కమ్మనైన సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. 5 నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి, వేడి వేడి సాంబారు కమ్మగా ఎంత మంచి స్మెల్తో అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే వారేవా అదరహో అంతే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటానండి, బాయ్.